యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివానందలహరి 5వ శ్లోకం. శంకర భగవత్పాదుల వారు సుఖకరమైనటువంటి జీవితాన్ని గడపటం కోసము సులభమైనటువంటి మార్గాన్ని తెలియజేశారు శివానందలహరి శతశ్లోకి. దాంట్లో 4 శ్లోకాలు చెప్పుకున్నాం, ఇది 5వది. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతు మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రహిత కృపయా పాలయ విభో. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. స్మృతౌ శాస్త్రే శృతి స్మృతులు రెండింటినీ కలిపి స్మృతౌ శృతి వినటం, విని తెలుసుకోవాలి, విన్నది గుర్తుంచుకోవటం స్మృతి, స్మృతి పథంలో ఉంచుకోవటం. అందువల్ల దీన్ని శృతి స్మృతులని స్మృతౌ అని. శృతులు భారతీయ సంపద, మనకి వారసత్వంగా లభించింది. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఋషులు ద్రష్టలు, మంత్రద్రష్టలు, పరమేశ్వరుడి ద్వారా నిశ్వాస రూపంలో విశ్వమంతా వ్యాప్తి చెందినటువంటి ఈ విశ్వంలో ఏ పదార్థము దేనికి ఉపయోగిస్తుంది, ఆ పదార్థం ఎలా ఏర్పడింది, దాని ప్రయోజనం ఏమిటి, దాని జీవన విధానం, దాని జీవన ప్రమాణం ఏంటి, అన్నీ తెలుసుకోవడానికి ఒక గైడ్ వేదం అనేది. ఈ విశ్వంలోకి వచ్చాం కదా, మరి ఇదేంటి, ఇది తినదగిందా, ఇది తినకూడదా, ఇది వాడాలా, ఇది వాడకూడదా, మనకి ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్పాలి? ఇప్పుడైతే అందరూ చెప్తున్నారు, ఫలానా వస్తువుల్ని గుర్తించి పేరు వస్తువు చెప్తున్నారు. ఎవరూ లేనప్పుడు ఉన్నటువంటి ఆ వస్తువుల పేర్లు ఎవరు పెట్టారు? ఇది మామిడి చెట్టు, ఇది ద్రాక్ష చెట్టు, ఇది వేప చెట్టు, ఇది తినదగింది, ఇది తినకూడదని ఎవరు చెప్పారు? ఎవరో ఒకరు చెప్తే కదా తెలిసేది.
వేదము తెలియచేస్తోంది. 1,25,000 రకాల వృక్షజాతులు, 84 లక్షల రకాల జీవరాశులు, 14,000 రకాల రాయి పెట్రాలజీ కొండలు, 23,000 రకాల జలాలు వేదం తెలియజేస్తోంది. ఋషులు ఇంద్రియాలన్నింటి కూడా అనుసంధానం చేసి పరమాత్మ వైపుకి తమ దృష్టిని ఉంచి సాధన చేయగా విశ్వమంతా వ్యాప్తి చెంది ఉన్నటువంటి ఆ ఈశ్వరుడి యొక్క నిశ్వాస రూపంలో వ్యాప్తి చెందిన ఆ వేద విజ్ఞానం మౌనంగా ధ్యానం చేస్తున్న వారి యొక్క భావంలోకి ప్రవేశించింది, మెదడులోకి ప్రవేశించింది. వాళ్ళ ఆలోచనలో తళుక్కుమని మెరుపల్లే ఆలోచనలు వాళ్ళకి వచ్చిన ఆలోచనకి దాన్ని పదబంధం చేసి దాన్ని అక్షర స్వరూపాన్ని ఇచ్చి దానికి తమ శిష్య పరంపరకి చెప్పగా అది వేదము, తెలుసుకోవలసిన విషయము అని అర్థం. వేదం అంటే ఏ విశ్వంలోకి వచ్చావో ఆ విశ్వాన్ని గురించి తెలియజేసేటువంటిది వేదం. అణువు దగ్గర నుంచి బ్రహ్మ దాకా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోవచ్చు. వేదాధ్యయనాన్ని మించినటువంటి జ్ఞానం ఇంకోటి ఏది లేదు ప్రపంచంలో. మరి ఏ జాతికి లేనటువంటి ఒక గొప్ప వారసత్వం మనకి లభించింది వేదం అనేది. దాన్ని ఎంతో నిర్లక్ష్యపరుస్తున్నాం మనం. నాలుగు ముక్కలు ఇంగ్లీష్ చదువులు చదువుకొని ఈ వేదాన్ని హేళన చేస్తూ, వేదాధ్యయనం చేసిన వారిని హేళన చేస్తూ, హిందూ ధర్మాన్ని హేళన చేస్తూ, స్వధర్మాన్ని హేళన చేస్తూ, ఆట పట్టిస్తూ, పరధర్మానికి లొంగిపోయి ఎలా ప్రవర్తిస్తూ పిచ్చి మొక్కల్లాగా తయారయ్యాం. అర్థం లేని బతుకది, పిచ్చి మొక్కలు. తన గురించి తెలియదు, వాడి గురించి పూర్తిగా తెలియదు. వాడి జాతి వేరు, వాడి ధర్మం వేరు, వాడి ఆచారం వేరు. వాడిలాగా బతికే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు నీ ధర్మాన్ని వదిలి. అది తెలియదు, ఇది తెలియదు, రెండింటికి చెడి వేళ్లాడుతుంటావు మధ్యలో. నువ్వు వేదాధ్యయనం చెయ్యకపోయినా పర్వాలేదు, దాన్ని గౌరవించు. ఎవరన్నా ఎక్కడన్నా ఎప్పుడన్నా రెండు ముక్కలు చెప్తుంటే వింటం నేర్చుకో, అదేంటో తెలుస్తుంది. ప్రతి పదార్థాన్ని గురించి పరిచయం చేస్తుంది వేదం. ప్రతి జీవిని గురించి, జీవ నిర్జీవ విశ్వమంతా కూడా వేదం పరిచయం చేస్తోంది. మన భావాలు మరొకరికి తెలియజేయటం కోసం భాష.
మన మనస్సులో ఉండే ఆ భావం అవతలి వాడి మనసులోకి ఎక్కించడానికి మాధ్యమం ఏమిటి? భాష. ఆ భాష అక్షర సమూహం. అక్షరోత్పత్తి ఎలా జరుగుతున్నది? నాభిస్థానము, కంఠస్థానము, తారువులు, ఓష్ట్యములు, దంత్యములు, కంఠ్యములు, ఇలా 8 భాగాల నుంచి శబ్దం ఉత్పన్నమవుతోంది మనిషిలో. ఆ శబ్దోత్పత్తి స్థానాలన్నీ తెలుసుకున్నటువంటి ఋషులు దాన్ని ఒక శాస్త్రంగా మలిచారు. శిక్ష. త థ ద ధ న నాలిక పళ్ళకి ఎదురుగుండా పైకి బిగబడితే వస్తాయి. ట ఠ డ ఢ ణ తాలులకి పైనకి వెళ్ళి తెలిపితే వస్తుంది టకారం. ప ఫ బ భ మ పెదవులు కలిస్తే వస్తుంది ఇది. ఆ ఆ ఈ ఈ ఇవన్నీ కూడా కంఠ్యములు. ఇవన్నీ లోపలికి వెళ్ళిన గాలి బయటికి వస్తూ కంఠస్వరంలో సప్తస్వర పేటిక ఇది. అక్కడికి వెళ్ళి మనం ఏం చెప్పదలుచుకున్నామో అవతల వారికి అనేటువంటి ఆ భావం ఏదైతే ఉందో మనలో, ఆ భావము హృదయస్థానం వద్ద ఉన్నటువంటి 56 అక్షరాలు వాయు రూపంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఆ భావము తనకి కావలసిన అక్షరాల్ని ఎన్నుకుంటుంది వాయు రూపంలో. లోపలికి పీల్చిన గాలి ఇక్కడ వాయు రూపంలో ఉండే అక్షరాల్ని ఎన్నుకుని కంఠం ద్వారా బయటికి వస్తుంది. అది ఆ స్వరపేటిక హార్మోనియం లాగా ఉంటుంది. స్వరపేటికలోంచి బయటికి వస్తూ అప్పుడు అక్షరంగా మారుతుంది. దానికి ఈ దంతములు, ఈ నాలుక, ఈ తాలువులు, ఓష్ట్యములు దాన్ని సహకరిస్తాయి. దానికి ఈ అన్నిటికీ మూలమైనటువంటి అక్షరం ఏదైతే ఉందో ఓంకారం అని చెప్తున్నాం మనం. ఓంకారం నుంచే విశ్వమంతా ఏర్పడింది. ఆ ఓంకారానికి ఏమిటి? ఆ ఉ మ. నోరు తెరిస్తే ఆ, మూస్తున్నప్పుడు ఊ, మూసిన తర్వాత మా. మూస్తేనే మా వస్తుంది. ఆ ఊ మ్. దానికి మళ్ళీ దీర్ఘము, నాదము, బిందువు, నాదము, 5 భాగాలు. స్థూల పంచాక్షరి అంటారు దాన్ని, ఓంకారాన్ని. ఆ ఓంకారం నుంచి విశ్వమంతా వ్యాప్తి చెందింది. శబ్దం ఇలా ఏర్పడుతున్నది. మన శరీరంలోకి జీవుడు ఎప్పుడైతే ప్రవేశిస్తున్నాడో, మాతృగర్భంలో పిండం రూపంలో ఉన్నప్పుడు జీవుడు ప్రవేశిస్తున్నాడో, ఈ నాడులన్నీ లెక్క ప్రకారం సాంఖ్యశాస్త్రం అంటారు దాన్ని. వేదాంత శాస్త్రాల్లో సాంఖ్యశాస్త్రం సంఖ్య ప్రకారంగా ఉంటుంది. శరీరంలో ఏ భాగాలు ఎన్ని ఉంటాయి, అవి ఎంతకాలం ఉంటాయి, ఎలా పనిచేస్తాయని వ్యవస్థ వేదమే చెప్తోందంతా కూడా.
శరీరం భూమి మీదకి వచ్చిన తర్వాత మొదట పీల్చేటువంటి శ్వాస, అందులో 2-3 విధానాలు చెప్తారు. శిరఃపతనం, శిరస్సు నేలని తాకినటువంటి ఆ క్షణం నోట్ చేయగలిగితే వాడి జీవితం అంతా అక్కడే చెప్పేసేచ్చు. వాడు ఎంతకాలం పోతాడు, ఎన్ని పెళ్లి చేసుకుంటాడు, ఎంతమందిని కంటాడు, ఎన్ని కొంపలు కూలుస్తాడు, మొత్తం జాతకం వచ్చేస్తుంది అక్కడే. ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా టైం నోట్ చేస్తే, ఒక 10 సెకండ్లు మారినా కూడా జాతకం మారిపోతుంది. అప్పుడు జ్యోతిషం అబద్ధం అని చెప్పి వీళ్ళే డబ్బు కొడుతుంటారు. ఆ తొలి శ్వాస నుంచి తుది శ్వాస వరకు, మాతృగర్భం నుంచి భూగర్భంలోకి వెళ్ళేంత వరకు వీడు గతంలో చేసిన కర్మల ఫలితాలు ఎలా అనుభవించాలని కూడా వ్యవస్థ శాస్త్రం. శబ్దం ఎలా ఉత్పత్తి అవుతున్నది, ఆ శబ్దం యొక్క స్వరూపం ఏమిటి, దాన్ని అనుసంధానం ఎలా చేస్తున్నాము. తక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్. ఒక అక్షరం ఏకాక్షరం, 2 అక్షరాలు, 3 అక్షరాలు ఒక్కొక్క పదంగా ఏర్పడుతున్నది. అది ఛందస్సు. ఛందస్సు తెలిస్తే తప్ప మంత్రం తెలియదు. ఛందస్సు అంటే కప్పబడి ఉన్నది అని అర్థం. దుప్పటి కప్పారు. వేదం యొక్క మంత్రాలు ఎవరికి అర్థం కాకపోవడానికి కారణం ఆ ఛందస్సు తెలిస్తే తప్ప దాని గుణం తెలియదు. అక్షరాలన్నీ ఒకే మాదిరిగా ఉంటాయి, కానీ ఆ ఛందస్సు తెలియాలి. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు ఈ మూడు తెలిస్తే తప్ప వేదం బోధపడదు. 29 ఛందస్సులు ప్రధానంగా ఉంటాయి మనకి వేదం అర్థం చేసుకోవాలంటే ఈ ఛందస్సు తప్పనిసరిగా. వ్యాకరణం తెలిసి ఉండాలి. మహాభాష్యం చదివితే తప్ప ఇది అర్థం కాదు వేదం. షడంగ సహిత వేదాధ్యయనం అంటారు. అందుకనే శిక్ష, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, కల్పసూత్రాలు. గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాం. స్త్రీ చెయ్యి అందుకున్న తర్వాతే వీడు గృహస్థ అవుతాడు, లేకపోతే బ్రహ్మచారి వాడు కోతే. ఆడపిల్ల కూడా అంతే, పురుషుడు చెయ్యి అందుకుని గృహిణి అవుతున్నది. ఇద్దరు కలిసి ఒక కొత్త గమ్యము, కొత్త జీవన విధానము, కొత్త మార్గము ఏర్పడుతోంది వాళ్ళకి. ధర్మాలన్నీ వాళ్ళకి అప్లై అవుతాయి ఇక్కడ గృహస్థాశ్రమ ధర్మాలు. ఇల్లు ఎలా ఉండాలి, గడప ఎలా ఉండాలి, ఇంటి నిర్మాణం ఎలా ఉండాలి, నీరు ఎక్కడ ఉండాలి, పొయ్యి ఎక్కడ ఉండాలి, దేవుడు ఎక్కడ ఉండాలి, మంచం ఎక్కడ ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఎంతమంది పిల్లల్ని కనాలి, పిల్లల్ని కనాలంటే మనకి ఏం కావాలి, కలిస్తే పుడతారని కాదు, ఎప్పుడు కలిస్తే ఎలాంటి కొడుకు పుడతాడు కూడా శాస్త్రం మనకు చెప్తోంది ఇక్కడ. నువ్వు ఏ సమయంలో కలిసావో అక్కడి నుంచి టైం కౌంట్ చేసి గర్భం నిలిస్తే ఎటువంటి వాడు పుడతాడో ముందే చెప్పేయచ్చు మనం. రాక్షసుడా వాడు, పిశాచా, లేదా అద్భుతమైనటువంటి వాడు పుడతాడా, ముందే చెప్పొచ్చు సమయం. అందుకనే వివాహం అవ్వంగానే గర్భాధాన ముహూర్తం విడిగా నిర్ణయిస్తారు. ఇప్పుడు అంత సీన్ లేదు పాపం, అందరూ కూడా పెళ్ళవగానే ఫస్ట్ నైట్, పెళ్లి కాకముందు చేసుకుంటున్నారు చాలామంది. దరిద్ర బతుకులు బతుకుతున్నారు. సరైన ముహూర్తంలో బీజావాపనం జరగాలి, ఉత్తమ సంతానం కలుగుతుంది. మంచి స్ఫురద్రూపి, మంచి ఆకారము, స్వరూపము, మంచి వాక్కు, ధారణాశక్తి కలిగిన వాడు లోకంలో తన ముద్ర వేసి వెళ్తాడు. చెదపురుగులాగా బతకరు. బోల్డు మంది పుడుతున్నారు, పోతున్నారు, ఎవరిది ఇక్కడ ఏం రికార్డు ఉండదు. పుట్టావా, తిన్నావా, పెళ్లి చేసుకున్నావా, నలుగురు కన్నావా, పోయావా, అంతకుమించి ఏం చరిత్ర ఉండదు వీళ్ళకి. సంతానం, ఉత్తమ సంతానం కలగాలి, మన చేతుల్లోనే ఉంది. పిల్లల్ని కనటం కాదు, వాళ్ళని ఎలా పెంచాలి వేదం చెప్తోంది. ఆ వేదాన్ని గౌరవిస్తే అది మనకి మార్గం చూపిస్తుంది, పట్టించుకోకపోతే అది పట్టించుకోదు. వేదం ఒకటే, నాలుగు వేదాలు నాలుగు వేదాలు అంటూ ఊదరగొట్టేస్తున్నారు. ఈ అలకరు వాళ్ళది హంగామా ఎక్కువైపోయింది, హడావిడి. ఒకటే వేదం. వేదం అంటే తెలుసుకో, వేద అంటే తెలుసుకో. య యోవం ఏ ఏవం వేద యో అపామాయతి ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఎవడైతే వేదాన్ని తెలుసుకుంటున్నాడో వాడు సుఖంగా కంఫర్టబుల్గా జీవిస్తాడు. జలములు ఎక్కడ ఉన్నాయి? య ఏవం వేద యో అపామాయతనం వేద. జలస్థానాలు ఎవరు తెలుసుకున్నాడో, నీటితోనే జీవనం ఉంటుంది కాబట్టి నీరు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ సమయాల్లో ఎటువంటి నీరు వస్తుందో తెలుస్తుంది కాబట్టి ఈజీగా బతికేస్తాడు వాడు. మిగతా వాళ్ళు వెతుక్కుంటారు. వేదం ఒకటే, విశ్వంలో ఉండే సమస్త పదార్థాల్ని పరిచయం చేస్తుంది వేదం. నువ్వు దాన్ని ఉపయోగిస్తావా లేదా, ఎలా ఉపయోగించు నీ ఇష్టం. అన్ని పదార్థాలు, అన్ని వస్తువులు, అన్ని వ్యక్తులు, అన్ని శరీరాలు, అన్ని చెట్లు, అన్ని రాళ్ళు, అన్ని ప్రతి ఒక్కటి విడమర్చి చెప్తోంది. ఈ విశ్వం ఎలా ఏర్పాటు చేయబడి ఉంది, ఇందులో ఉన్న వస్తువులు ఏమిటి, ద్రవ్యం ఏమిటి, ఇది ఎంతకాలం ఉంటుంది, ఇక్కడ ఎప్పుడు వచ్చింది, ఎంతకాలం ఉంటుంది, ఒకవేళ వెళ్ళిపోతే విశ్వం అంతా ఎక్కడికి వెళ్తుంది, వెళ్ళి మళ్ళీ ఎంతకాలం తర్వాత అన్నీ ఉంటాయి వేదంలో.
మనకి వేదం రాకపోయినా పర్వాలేదు, కానీ ఈ వేద భూమిలో మనకి శరీరం లభించిందే భగవంతుడు మనల్ని అనుగ్రహించి ఇక్కడ జన్మనిచ్చాడు, ఇక్కడ శరీరాన్ని ఇచ్చాడే, అదే ఎంతో పుణ్యం చేసుకున్నాం మనం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇక్కడ పుట్టాం. శివానుగ్రహం ఇది. ఈ భరత భూమి భరతవర్షం దాటి అవతలకి పోతే అవతలికి వెళ్ళి కాగితాలతో తుడుచుకుంటారు, కడుక్కోరు. అట్లాంటి దరిద్రపు లక్షణాలు లేకుండా శుభ్రంగా 3 సార్లు స్నానం చేసి, సంధ్యావందనం చేసి, దేవతార్చన చేసి, ఇవన్నీ చేయకపోయినా కూడా శుచిగా ఉండటం అందరికీ అలవాటే. వేదభూమి ఇది. నువ్వు చదవకపోయినా నీ పూర్వీకులు చదివినటువంటి ఆ జెనెటిక్ ఆర్డర్ నీలో ఇప్పటికీ ఉంటుంది. నీ ఇంగ్లీష్ చదువులు, ఇంగ్లీష్ ఉద్యోగాలు, బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఎప్పుడో అప్పుడు మనసు లాగుతుంది. కారణం నీ నాడుల్లో మీ పూర్వీకులు నిక్షిప్తం చేసినటువంటి ఆ బీజం అది. వేదం అనంత విషయ రాశి. వేదం అంటే కోటి సంవత్సరాలు ఆయుష్ ఇచ్చినా కూడా తెలుసుకోలేము, అంత విషయం వేదంలో ఉంటుంది. దాన్ని అధ్యయనం చేసే విధానం ఉన్నది. పెద్దల్ని గురువుల్ని అడిగి తెలుసుకోవాలి, హేళనగా మాట్లాడకూడదు, ఓపిక కావాలి. ముందుగా షడంగాలు అధ్యయనం చేయడానికి 4 నుంచి 6 సంవత్సరాలు పడుతుంది. తర్వాత వేదం 12 సంవత్సరాలు ఒక వేదం, 4 వేదాలకి 48 సంవత్సరాలు పడుతుంది. షడంగాలకు 4 నుంచి 6 సంవత్సరాలు, 52, 54 ఏళ్ళు. అప్పుడు తెలుస్తుంది విశ్వం యొక్క స్వరూపం ఏంటి అనేది. దయానంద సరస్వతి చదివాడు, 4 వేదాలు చదివిన మహాన్, ఆర్య సమాజ్ స్థాపన చేశాడు, ఆయన చదివాడు 4 వేదాలు. చాలామంది ఉన్నారు మా దగ్గర, ధర్మపురిలో ఉండేవారు. 4 వేదాలు చదివేసరికి వయసు అయిపోయింది, పెళ్లి చేసుకోలే. 52, 54 ఏళ్ళు చేశారు, 4 పూర్తి చేశారు వేదాలు. మా బాల్యంలో చూసాం ఆయన ఎప్పుడు 50-60 ఏళ్ళ క్రితం మాట. అనంతమైనటువంటి విషయ రాశి అది, దాన్ని వేదము అన్నారు. రాబోయే కలియుగంలో ఇంత ధారణాశక్తి మానవులకి ఉండదు, అల్పాయుష్కులు, అల్పప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళు, కాబట్టి ఈ వేదం వాళ్ళ బుర్రకెక్కదని కృష్ణద్వైపాయనుడు దీన్ని 4 భాగాలుగా విభజన చేశాడు. మంత్రభాగమంతా వేరు చేసి, స్వరయుక్తమైనటువంటి మంత్రభాగాన్ని వేరు చేసి రుక్ అన్నారు. రుక్ అంటే మంత్రము. ఎన్ని రుక్కులు ఉన్నాయనేది కౌంట్ అది. ఒక్కొక్క రుక్కు కొన్ని సూక్తాలు సూక్తాలుగా కలిగి ఉంటుంది. అది దీన్ని 10 మండలాలుగా విభజన చేశారు ఋగ్వేదం.
స్వరం తప్పనిసరి, గురుముఖతానే నేర్చుకోవాలి. పుస్తకాలు కానీ టీవీలు కానీ వీటిలు కానీ చూసి నేర్చుకోకూడదు వేదం ఎప్పుడు కూడా. గురువుకి శుశ్రూష చేసి, సేవ చేసి, గురువు అనుగ్రహం ద్వారా నేర్చుకోవాలి, అప్పుడే తెలుస్తుంది అది. మనము అన్నము పప్పు కూర వేసుకుని భోజనం చేస్తున్నాం, పెరుగు నెయ్యి వేసుకుని. ఇదే భోజనం ఒక జంతువుకు పెట్టండి, ఇదే రుచి సేమ్, కానీ ఈ రుచి అది అనుభవిస్తున్నదా? వేర్వేరు జంతువులకి ఈ రుచి దానికి కూర్చోదు. చక్కటి క్షీరాన్నం, పాయసం, నెయ్యి గుమగులాడే నెయ్యితో చక్కగా చేయండి, దేవతలకు నైవేద్యం పెడతాం మనం, అందరూ కూడా ఇష్టపడతారు. అదే ఒక పులికి పెట్టండి పాయసం, అది ఇష్టపడుతుందా? దానికి మాంసమే రుచి. అంటే భిన్న రుచులు కలిగి ఉంటాడు జీవుడు. జీవుడు ఒక్కడే. పులిలో, కాకిలో, గద్దలో, మనిషిలో, ఎద్దులో ఉండేది జీవుడు ఒక్కడే. శరీరాలు వేరు. ఏ శరీరంలోకి వెళ్ళాడో ఆ శరీర తత్వం ఉంటుంది, దానికి విధించిన ఆహారం అయితే ఉంటుంది ఆ శరీరం. లోపల జీవుడు మాత్రం వాడే. ఇలా ఈ విధానం అంతా కూడా చెప్పబడుతున్నది వేదం ద్వారా. ఈ కృష్ణద్వైపాయనుడు ద్వి ఆపహ, రెండు వైపులా నీళ్లు పోతున్నటువంటి ఒక చిన్న గడ్డ మీద పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు అంటారు ఆయన్ని. కృష్ణద్వైపాయనుడు వ్యాసుడు నాలుగుగా విభజించాడు. అందులో మంత్రభాగమంతా ఋగ్వేదం అన్నారు, ఋక్కులతో కూడుకున్నది, స్వరయుక్తం. స్వరం లేకుండా మంత్రం చెప్తే గోహత్యాపాతకం వస్తుంది. తప్పనిసరిగా ఆ స్వరం గురువు ద్వారా నేర్చుకుని తీరాలి. ఇక రెండవది గద్య పద్యాత్మకమైనటువంటిది. కొంత వచనము, కొంత పద్యము, కొంత స్వరయుక్తము, కొంత మామూలుగా వచనంలాగా ఉండేది యజుర్వేదం. ఋగ్వేదము కేవలం పారాయణ మాత్రమే, పఠనం మాత్రమే. యజుర్వేదము క్రియ, తంతు కూడా ఉంటుంది. ఈ యజ్ఞయాగాదులు, కర్మకాండాలన్నీ కూడా యజుర్వేదానికి సంబంధించినవి. దేవాలయాల్లో జరిగే పూజలు, నైవేద్యాలు, కైంకర్యాలన్నీ యజుర్వేదమే మొత్తం అంతా కూడా. గృహస్థాశ్రమంలో ఉండేటువంటి షోడశ కర్మలన్నీ కూడా యజుర్వేద సంబంధితమైనటువంటివి. మంత్ర రుక్కులే, మంత్రం అదే, కానీ కర్మ ఎలా చేయాలి? గృహప్రవేశం చేసుకుంటున్నావా, దాని ముహూర్తం ఏమిటి, సమయం ఏంటి, నీ గోత్రం ఏంటి, నీ నక్షత్రం ఏంటి, గృహప్రవేశం చేసుకుంటున్నటువంటి రోజు ఏమిటి, నీకు దానికి ఎలా సెట్ అవుతుంది, అక్కడ చేయవలసిన క్రియ ఏమిటి, అక్కడ కావాల్సిన వస్తువులు ఏమిటి, లేదా పిల్లవాడు పుట్టాడా, 11 రోజులు చేయాల్సిన కర్మలు ఏమిటి, నీకు ఆశౌచం పాటించాల్సింది ఏమిటి, 11వ రోజున ఏం చేయాలి, ఉయ్యాల్లో ఎలా వేయాలి, నామకరణం ఎలా చేయాలి, ఎన్ని అక్షరాలతో నామం ఉండాలి, మగపిల్లవాడా ఆడపిల్లనా, షోడశ కర్మలు ఇవి అందరికీ ఉంటాయి. ఇందులో బ్రాహ్మణులు క్షత్రియులంతా ఏముండదు, అందరికీ ఉంటాయి సమానం షోడశ కర్మలు. 16వ కర్మ అంత్యేష్టి. వెళ్తే వాడిని ఎలా దహనం చేయాలనేది అక్కడ ఉంటుంది వివరం అంతా కూడా. ఇవన్నీ యజుర్వేదం సంబంధించినవి. ఇక సామవేదం, ఆ మంత్రం యొక్క స్వరము, రాగం. మనకి ఇక్కడ సామవేదం పెద్దగా ఉండదు, గుజరాత్ వైపుకి. కృష్ణుడు అందుకనే గుజరాత్ వైపు సామవేదం అధ్యయనం చేసింది. సాందీపన మహర్షి దగ్గర మధ్యప్రదేశ్లో ఆయన నేర్చుకుంది. ఆయన గురువు గారు సాందీపుడు. వేదాధ్యయనం సామవేదం చేశాడు ఆయన. అందుకనే గోపికలందరూ పాటలు పాడతారు. నార్త్ సైడ్ అంతా కూడా పాటలు భజనలే ఎక్కువ, డ్యాన్సులు చేసుకుంటూ పాడతారు. పెద్ద పెద్ద గురుజులు కూడా డ్యాన్స్ చేస్తారు, మాకేమో నవ్వు వస్తుంది. కానీ అక్కడ సంప్రదాయం అది. సామవేదం చెప్తోంది. అది 1000 శాఖలు సామవేదం, ఋగ్వేదం 21 శాఖలు, యజుర్వేదం 100 శాఖలు. ఇప్పుడు అన్నీ లేవు, అన్నీ మృగ్యమైపోయాయి. మొత్తం 1130 వేద శాఖలు మనకి. ఈ వేదానికి మళ్ళీ బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, ఉపనిషత్తులు అంటూ దాని అంగాలు. దానికి మళ్ళీ ఆయుర్వేదం, ఒక ఆయుర్వేదము, జ్యోతిష్యము. మనం చదివే జ్యోతిష్యం వేరు, అది వేరు. వేదాంగ జ్యోతిష్యం వేరు. సంహిత ఫలభాగము, గోచార ఫలాలు చెప్తూ ఉంటారు జ్యోతిష్యం. సంహితా భాగం అధ్యయనం చేస్తే కానీ తెలియదు అది ఏంటనేది. 20 ఏళ్ళు పడుతుంది జ్యోతిష్యం నేర్చుకోవడానికి. ఏదో ఈ అష్టముద్రలు వేసేసి పెద్ద బోర్డు కట్టేసి ఇవాళ బెంగళూరులో, రేపు హైదరాబాద్లో, ఎల్లుండి అనంతపూర్లో ప్రచారం టీవీలో వస్తుంది, మీ జాతకం అంతా చెప్పేస్తామని. అపాయింట్మెంట్ మీద 50,000 లక్షల రూపాయలు ఏమేస్తారో బిల్లు తెలియదు, కానీ ఇవాళ బెంగళూరులో, రేపు మద్రాసులో భలే ఉంటాయి వీళ్ళవన్నీ కూడా. అక్కడ ఈ విషయం ఏమి ఉండదు. ఓ 20 సంవత్సరాలు అధ్యయనం చేస్తే కానీ వంట పట్టదు జ్యోతిష్యం. అంత అద్భుతమైన శాస్త్రం. జ్యోతిర్మయుడు శివుడు. జ్యోతిష్తుల వల్ల, కిరణాల వల్ల ఏర్పడుతున్నది ఇక్కడ మార్పులన్నీ కూడా. మొదటి సూర్యకిరణానికి 8వ సూర్యకిరణానికి ఉన్న టైము 32 నిమిషాలు. ఆ 32 నిమిషాల్లో ఏం మార్పు జరుగుతుందని చెప్పగలిగే జ్యోతిష్యం. దానికి ఇది వీడు చెప్పేందుకు సంబంధం ఉండదు. నీకు పెళ్ళి అవుతుంది, నలుగురు పిల్లలు అంటారు, బ్రహ్మాండం సంపాదిస్తావు, ఏదో చెప్తాడు సోదంతా కూడా. వీళ్ళకి అదే కావాలి. గొర్రె కసాయి దగ్గరికి వెళ్తుంది. వీళ్ళకి నాకు డబ్బు ఎప్పుడు వస్తుంది, నా అప్పులు ఎప్పుడు పోతాయి, నా కోర్టు కేసులు పోతాయి, ఇంతే తప్ప ఆ శాస్త్రం ఏంటో మాత్రం ఎప్పుడు అనిపించదు తెలుసుకోవాలని. జ్యోతిష్యము షట్శాస్త్రాల్లో ఒకటి, వేదాంగ జ్యోతిష్యం వేరు, మళ్ళీ గణితం వేదాంగ గణితం వేరు.
వేదగణితం చాలా అడ్వాన్స్డ్ మ్యాథమెటిక్స్ అన్ని కూడా మనకి చాలా చెప్తున్నారు ఇక్కడ. ఇది యజుర్వేదంలో రుద్రాధ్యాయంలో ఒక మంత్రం. ఏకాచమే తిస్రచమే పంచచమే సప్తచమే నవచమే ఏకాదశచమే త్రయోదశచమే పంచదశచమే సప్తదశచమే. మామూలుగా మంత్రం చదువుతున్నారు అభిషేకం ఇప్పుడు చదివే మంత్రాలు ఇవి. కానీ స్క్వేర్ రూట్ అది లెక్కల్లో చదువుతాం కదా, స్క్వేర్ రూట్ చదువుతాం కదా. 2 2 4, 4 4 16, 16 16 256, స్క్వేర్ రూట్ చెప్తున్నాం కదా మంత్రం అది. ఏకాచమే తిస్రచమే 1 3 4, 2 2 4 అది. పంచచమే 1 3 4 5 9, 3 3 9, స్క్వేర్ స్క్వేర్ రూటు. సప్తచమే 9 7 16, 4 4 16, 1 2 3 4కి స్క్వేర్ స్క్వేర్ రూట్ కనబడుతుంది మంత్రం అది. తెలియని విషయం లేదు వేదంలో. మనం వేదాన్ని చక్కగా గౌరవించి దాని పట్ల మనం విశ్వాసాన్ని కలిగి ఉండి, మనం ఈ వయసులో తెలుసుకునే అవకాశం లేకపోవచ్చు, కానీ దాన్ని పూజించడం అనేది ఒక విధేయం. వేదాధ్యయనం చేసిన వాడు సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు. అందుకని వేద పండితుల్ని గౌరవిస్తున్నాం. విద్యకే గౌరవం, మనిషికి కాదు. మనిషి 6 అడుగులు అందగాడు, గొట్టం పంటేస్తే బాగుంటాడు హీరోలాగా, నోరు తెరిస్తే మాత్రం ఏముండదు అక్షరం. విద్య ఎవరి దగ్గర ఉందో వాడికే గౌరవం. మా బిహెచ్ఎల్ ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడో తెలియదు, గొల్లాయన ఏం చదివేం రాదు, థమ్స్అప్ వేలుముద్ర వేస్తాడు. కానీ ఎక్కడ నీళ్లు పడతాయో చక్కగా కొబ్బరికాయ తీసుకొచ్చి చెప్తాడు, నీళ్లు పడతాయి బోరని. వీళ్ళంతా జియాలు చదివిన వాళ్ళంతా కూడా ఎన్ని బోర్లు ఫెయిల్ అయిపోయినాయి వీళ్ళు వేసినవన్నీ కూడా. మీటర్లు వేసి పెద్ద చదువులు చదువుకొచ్చారు ఇంజనీర్ వీళ్ళు. వాళ్ళు చెప్పినవన్నీ ఫెయిల్ అయినాయి, కానీ ఏం చెప్తే గొల్లాయన చెప్పింది ఫెయిల్ కాదు. ఎవరి స్థలంలో ఆ స్థల యజమాని శుభ్రంగా స్నానం చేసి తడి బట్టలతో కొబ్బరికాయ మీద కూర్చుంటే ఆ కొబ్బరికాయ తిరిగిందంటే ఖచ్చితంగా నీళ్లు ఉన్నాయి అక్కడ. ఎవరో అయ్యగారు పాపం ఆయన సేవ చేస్తే ఆ విద్య ఇచ్చాడు ఆయనకి, ఆ గొల్లానికి. అందరికీ తెలుసు బిహెచ్ఎల్ ఇప్పుడు ఉన్నాడు పోయినాడు మరి తెలియదు పెద్ద ఆయన. వేద విద్యలు ఇట్లా ఉంటాయి, గుప్తము గోప్యం ఛందస్సన్న కదా కప్పబడి ఉంటాయి అవి. నువ్వు సరి అయిన విధానంలో పెడితే కానీ అవి అర్థం కావు, అవి తెలియవు నీకు.
10 మండలాలుగా విభజించబడింది ఋగ్వేదం, స్వరయుక్తమైనటువంటిది. అవే మంత్రాలు కొన్ని వచనంతో కలిపి కర్మలు చేయటానికి షోడశ కర్మలకి అనుగుణంగా రచించబడింది, విభజించబడింది యజుర్వేదం. యజ అంటే పూజించు అని అర్థం. యజ అంటే యజమాని అర్థం. ఎవరు యజమాని? కర్మలు చేస్తున్న వాటికి ఆ కర్మకి యజమాని వాడు కాబట్టి యజ, యజుర్వేదము, యజస్సు. స్మృతౌ. ఇది శివానందలహరిలోని 5వ శ్లోకం చెప్తున్నాము. చక్కటి విషయాలు ఉన్నాయి ఈ శ్లోకంలో. మిగతాది రేపు చెప్పుకుందాం, 7 గంటల కింద రేపు చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేశ. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.